హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి మటన్తో వడలు తయారు చేశానండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మటన్ కీమాతో వడలు తయారు చేశాను. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నేనైతే కేజీ మటన్ తీసుకొచ్చానండి. తీసుకొచ్చి ఎముకలన్నీ తీసేసిన తర్వాత బోన్స్ మెత్తటి మటన్ మొత్తం మిక్సీ జార్లో వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని మనము మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి, వడలకి సరిపడా వచ్చేటట్టుగా. చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే నేను మిక్సీ పట్టేశానండి. మటన్ వడలకి సరిపడా అట్టుగా ముందుగా మనం ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో అయితే ఈ మటన్ కీమాని వేసేద్దామండి. మెత్తగా రుబ్బుకున్న మటన్ని వేసేసుకొని దాంట్లో కొద్దిగా సాల్టు, తగినంత పసుపు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ మటన్ వడలు, మటన్తో తయారు చేసినవి. తగినంత కారం వేసుకోండి. మీరు ఎక్కువగా తిన్నట్లయితే ఎక్కువ కారం వేసుకోండి. చూడండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. వేసిన తర్వాత మనకు వడలు రావాలంటే కార్న్ఫ్లవర్ కొద్దిగా కలుపుకుందాము. నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. వడలు చేయటానికి తగినంత కొత్తిమీర వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుందాము. మనకి మటన్ వడ వచ్చేంత వరకు చక్కగా కలుపుకుందామండి. చూడండి, మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. చిన్న చిన్న ఉండలుగా చేసి వడలు చేసుకుందామండి. వీటితోనే మనము బాల్స్ కూడా చేసుకోవచ్చు. చూడండి,
మొత్తం పిండిని ఇలాగే వడల్లాగా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసేసుకుందాము. మన వడలైతే రెడీ అయిపోయినాయి. చూడండి, మనం స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందామండి. చూడండి, నేనైతే నెయ్యితో కాలుస్తున్నానండి, నెయ్యితో ఫ్రై చేస్తున్నాను. చూడండి, పిల్లల కోసం కదండి, పిల్లలకి బలం వస్తుందని చెప్పేసి మేము రెడీ చేస్తున్నాము మటన్తో పిల్లలకి. చూడండి, నెయ్యితో చక్కగా రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉండే మటన్ ఖీమా వడలు రెడీ అయిపోతున్నాయి. చూడండి, చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.
చూడండి, రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. తీసేసుకున్నాక మిగిలినవి కూడా అలాగే ఫ్రై చేసేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉండే మన మటన్ ఖీమా వడలైతే రెడీ అయిపోతున్నాయి చూడండి. చాలా బాగుంటాయండి, చాలా చాలా క్రిస్పీగా. చూడండి, పిల్లలు పెద్దలు చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారండి, బాగుంటాయండి. మటన్ ఖీమా వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.